వైసీపీలో సీట్ల వ్యవహారం దుమారం రేపుతోందా? టికెట్ దక్కని నేతలు అసంతృప్తి రాగాలు వినిపిస్తున్నారా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభకు డుమ్మా కొట్టేశారా? ఇంతమంది ఆ ఇద్దరు నేతలు ఎవరు? ఈ అంశంపై తూర్పుగోదావరి జిల్లాలో ఆసక్తికర చర్చ జరుగుతోంది.
మార్పులు చేర్పుల్లో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నలుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీటు నిరాకరించింది వైసీపీ. వారి స్థానాల్లో కొత్త అభ్యర్థులకు అవకాశం ఇచ్చింది. అయితే కాకినాడలో జరిగిన సీఎం సభకు ఇద్దరు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టగా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు హాజరైనప్పటికీ అంటి ముట్టనట్లుగా వ్యవహరించారు. వారిని సీఎం దగ్గరకు తీసుకునే ప్రయత్నం చేశారు. జిల్లాలో పిఠాపురం, ప్రత్తిపాడు, జగ్గంపేట, పి గన్నవరం ఎమ్మెల్యేలకు వైసీపీ టికెట్ ఇవ్వలేదు. పెండెం దొరబాబు, పర్వత పూర్ణచంద్ర ప్రసాద్, జ్యోతుల చంటిబాబు, కొండేటి చిట్టిబాబులకు ఈసారి సీటు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. వారి స్థానాలలో వంగా గీత, వరుపుల సుబ్బారావు, తోట నరసింహం, విప్పర్తి వేణుగోపాల్లను ఇన్ఛార్జీలుగా ప్రకటించింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ తరఫున వారు పోటీ చేస్తారని క్లారిటీ ఇచ్చారు సీఎం జగన్. దీంతో కాకినాడ సభకు జగ్గంపేట, పి గన్నవరం ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు హైదరాబాద్లో ఉన్నారు. వేరే పార్టీలోకి చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దానికి తగ్గట్లుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను గతవారం కలిశారు చంటిబాబు. మరోవైపు P Gannavaram sitting MLA Kondeti Chittibabu సైతం జిల్లాలోనే ఉన్న కాకినాడ వైపు రాలేదు. ఆయన వర్గం స్థానిక ప్రజాప్రతినిధులు రాజీనామాలకు సిద్ధమవుతున్నారు. ఆ నియోజకవర్గంలో టీడీపీకి కోఆర్డినేటర్ లేరు. అటువైపు వెళ్తే ఎలా ఉంటుందని ఆరా తీస్తున్నారు. ఖచ్చితంగా పోటీ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి తగ్గట్లుగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్లు తెలుస్తోంది. పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్లు సీఎం సభకు హాజరయ్యారు. బహిరంగ సభ వేదికపై వారిద్దరిని సీఎం చెరకు వైపు పెట్టుకుని ఫోటో దిగారు. వారిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. పార్టీ అండగా ఉంటుంది, భవిష్యత్తు బాగుంటుందని వారితో మాట్లాడారు. దొరబాబుని కాకినాడ ఎంపీగా పోటీ చేయాలని గతంలోనే ప్రతిపాదన చేశారు. దానికి ఆయన పెద్దగా ఆసక్తి చూపలేదు. మరొకసారి ఆ ప్రతిపాదనను మిథున్ రెడ్డి చేసినట్లు తెలుస్తోంది. ఇంటికొచ్చి మాట్లాడదామని మిథున్ రెడ్డి దొరబాబుకు చెప్పారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ పేరు కూడా కాకినాడ ఎంపీగా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. సభకు హాజరైన ఇద్దరు ఎమ్మెల్యేలు సీఎం వెళ్లేంత వరకు ఉండలేదు. బహిరంగ సభ ముగిసిన తర్వాత కొద్దిసేపు వినతి పత్రాలు స్వీకరించి జిల్లా ప్రజాప్రతినిధులతో మాట్లాడారు జగన్. ఆ సమయంలో వాళ్ళిద్దరూ వెళ్లిపోయారు. దానిపై కూడా జిల్లా వైసీపీ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. డుమ్మా కొట్టిన ఇద్దరు ఎమ్మెల్యేలు ఇక రానట్లే కదా, వారిని పరిగణలోకి తీసుకునే అవసరం లేదు అనే చర్చ కూడా మొదలుపెట్టేశారు నేతలు. వచ్చిన వారిని ఓదార్చే ప్రయత్నం చేశారు.